Hi friends, good morning. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చామండి, రాజమండ్రి. సో రాజమండ్రిలో తీస్తున్న ఫస్ట్ vlog అనమాట. సమ్మర్ హాలిడేస్కి ముందుగా అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చి ఇంకా తర్వాత మమ్మీ వాళ్ళ ఊరైతే వెళ్తాము. సో ఈరోజు ఎర్లీ మార్నింగే 4:30కి అయితే ఇంకా వచ్చేసాము. వచ్చిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ అత్తయ్య మావయ్య వాళ్ళతో మాట్లాడేసి ఇంకా పడుకుని పోయామన్నమాట. ఇంకా మార్నింగ్ లెగిసిన తర్వాత ఇంకా మేడ మీదకి వచ్చి ఇక్కడ అందమైన గోదావరి మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుందండి, బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు రాజమండ్రి వచ్చినా సరే ఈ వ్యూ అనేది మీకు చూపించడం మిస్ అవ్వను. అలాగే నేను కూడా ప్రతిరోజు మార్నింగ్ లెగిసిన తర్వాత చూడడం అయితే అస్సలు మిస్ అవ్వను అనమాట. అండ్ ఆ రోజు ఇంకా మార్నింగ్ నుంచి నేను వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా ఏంటంటే మా హస్బెండ్, నైనిక, అలాగే మా మావయ్య గారు ముగ్గురు కలిపి ఇంకా ఏసీ కొనడానికని చెప్పి బయటకైతే జస్ట్ చూద్దాము ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎంత కాస్ట్ ఉన్నాయో చూడ్డానికని చెప్పి వెళ్ళారనమాట. సో ఇంకా నేను జస్ట్ కుకింగ్, ఇంట్లో పనులు నార్మల్గా ఉంటాయి కదా, అవి చేసేసాను. అందు గురించి అని చెప్పి వీడియో అంతా కూడా మార్నింగ్ నుంచి ఏమీ షూట్ చేయలేదు. ఇది ఈవినింగ్ అనమాట. సో ఏసీ అయితే ఈవినింగ్ వచ్చేసిందండి. మార్నింగ్ చెప్పాను కదా, వీళ్ళు బయటకు వెళ్ళి అన్నీ చూసి ఏసీ అదంతా కూడా కొనేసారు. లాయిడ్ కంపెనీ అండి, 2 టన్ ఏసీ అనమాట. సో ఇంకా ఈవినింగ్ ఏసీ వచ్చేసింది. అలాగే ఏసీ ఫిట్ చేసే వాళ్ళు వచ్చేసారు. అలాగే ఎలక్ట్రీషియన్ కూడా సెపరేట్గా పిలిపించి అన్ని వైరింగ్లు అవన్నీ కూడా ఇంకా ఫిక్స్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పని అదంతా కూడా ఇంకా మా మావయ్య గారు అలాగే ఇంకా మా హస్బెండ్ దగ్గరుండి అయితే చూసుకుంటున్నారు. ఈ ఏసీకి ఏంటంటే ఇంకా కంప్రెషర్ వస్తుంది కదండి, ఆ కంప్రెషర్ అదంతా కూడా మేడ మీదే పెట్టేస్తున్నారనమాట. సో చూపిస్తాను. మా మావయ్య గారు వాళ్ళది 5th floor అండి. ఇంకా దానిపైన అయితే టెర్రస్ అనమాట. సో ఇంకా కంప్రెషర్ అదంతా కూడా టెర్రస్ మీద పెట్టించుకుంటే ఇంకా వీలుగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా మేడపైకే పెట్టించేస్తున్నారనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 10 to 15 మినిట్స్లో ఇంకా పని అదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఏసీ కూడా ఆల్రెడీ ఆన్ చేసి అయితే ఉంచారు. కూలింగ్ అదంతా కూడా వస్తుందా లేదా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటారు కదా. సో చూసారు కదా, ఇలా మేడ మీదకి ఎక్కిన వెంటనే కంప్రెషర్ అయితే మెట్ల దగ్గరే పెట్టించారు. వాటర్ అదంతా కూడా కంప్రెషర్ నుంచి వచ్చేది ఉంటుంది కదండి, ఏసీ నుంచి వేస్ట్ వాటర్ అదంతా కూడా త్రూ పైప్స్ అవన్నీ కూడా ఇంకా మా ఇంటి పక్కనే పెట్టించారనమాట. సో ఇంక ఇక్కడైతే చూడండి, మార్నింగ్ నేను మీకు చూపించాను కదా గోదావరి అదంతా కూడా, ఇప్పుడు ఈవినింగ్ సన్సెట్ టైం అనమాట.
చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఎంత అందంగా అయితే ఉంటుందో. ఇలాంటి వ్యూ గురించి ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాము. రాజమండ్రి వస్తే మటుకు మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. ఇంకొన్ని రోజుల్లో అంటే ఇంకొక 2 సంవత్సరాల్లో గోదావరి పుష్కరాలు కూడా రాబోతున్నాయి. సో చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. 2015లో ఒకసారి అయితే వచ్చినాయండి, 2027లో వస్తాయన్నమాట. సో అప్పుడైతే లాస్ట్ టైం పుష్కరాలకి నాయనకైతే ఇంకా పుట్టలేదు, అప్పుడే మాకు పెళ్ళైన కొత్త అనమాట. సో ఇంకా అది ఈసారి అయితే నాయనక పుష్కరాలకైతే ఉంటుంది, చూస్తుంది చక్కగాని. అండ్ ఇక్కడైతే గోదావరి పక్కనే కదా, పుష్కరాల టైంలో అయితే చాలా హడావుడి అయితే ఉంటుందండి. సో ఇంకొకటి ఏంటంటే చక్కగా లాస్ట్ టైం పుష్కరాలప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారే, అండ్ ఈసారి పుష్కరాలప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారే ఉన్నారండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే 2003లో కూడా పుష్కరాలు అయినాయి కదండి, అప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారే ఇవన్నీ కూడా దగ్గరుండి అయితే చూసుకున్నారు. సో ఇంకా అది పక్కకు వచ్చేస్తే ఇంకా ఏసీకి వచ్చిన ఇక్కడ ఈ అట్టపెట్టెలు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఫస్ట్ ఇక్కడ కిచెన్లో అయితే పెట్టేసి అయితే ఉంచారు. అవన్నీ కూడా ఇంకా వాచ్మ్యాన్కి అయితే ఇచ్చేయాలన్నమాట. సో ఇక్కడైతే ఇంక మా హస్బెండ్ అన్నీ కూడా కనుక్కుంటున్నారనమాట, సెట్టింగ్స్ అవన్నీ కూడా ముందు ఆయన కనుక్కుంటే ఆ తర్వాత మావయ్య గారికి అత్తయ్య గారికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది కదా. సో ఇంకా ఆయన అయితే అన్నీ వింటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మా మావయ్య గారు వాళ్ళది 3 బెడ్రూమ్ హౌస్ అండి. ఆల్రెడీ 2 బెడ్రూమ్స్లో ఏసీస్ అయితే ఉన్నాయి. ఈ బెడ్రూమ్ అయితే మావయ్య అత్తయ్య గారు వాళ్ళు పడుకుంటారు. సో ఇక్కడైతే విండో ఏసీ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి అటాచ్డ్ బాల్కనీ అయితే ఉంటుంది. అత్తయ్య గారికి ఏంటంటే ప్లాంట్స్ పెంచడం చాలా ఇష్టం. బట్ అపార్ట్మెంట్ అయ్యేసరికి ఎక్కువ మట్టి జాగా ఉండదు కదండి. ఉండే చిన్న చిన్న పాట్స్లోనే అలా మనీ ప్లాంట్ అలాంటివన్నీ కూడా గ్రో చేస్తూ ఉంటారు. అండ్ ఈ బాల్కనీ నుంచి చూస్తే గోదావరి కూడా బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా రెండో బెడ్రూమ్ ఇదైతే మేము రాజమండ్రి వచ్చినప్పుడల్లా మేము యూజ్ చేసుకుంటూ ఉంటామండి. ఈ బెడ్రూమ్లో కూడా బ్లూ స్టార్ కంపెనీది అనమాట. ఇందులో కూడా ఏసీ ఉన్నది. బట్ ఏంటంటే ఈ సమ్మర్లో ఎక్కువగా టైం స్పెండ్ చేసేదంతా కూడా హాల్లోనే కదండి. అందరం ఊరు నుంచి వచ్చామనుకోండి అలా కబుర్లు చెప్పుకుంటూ హాల్లోనే ఉంటాం కదా. సో ఓన్లీ పడుకునేటప్పుడే బెడ్రూమ్లోకి వస్తాం కాబట్టి ఇంక హాల్లో కూడా ఇంక ఏసీ పెట్టిద్దాం అని చెప్పి ఇంకా మావయ్య గారు అయితే ఏసీ పెట్టించేశారు ఫైనల్గా. ఇంక హ్యాపీ అనమాట ఈ సమ్మర్కి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఈ నైటీ అనేది కొత్తగా తీసుకున్నానండి, హైదరాబాద్లోనే తీసుకున్నాను. నైనిక మా పాప స్కేటింగ్ క్లాస్ నుంచి వస్తూ వస్తూ దారిలో ఒక షాప్ అయితే కనిపించింది అనమాట. అది ఓన్లీ పర్టికులర్గా నైటీస్కి సంబంధించిన షాపు. అక్కడైతే ఒక 3 నైటీస్ అయితే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే బాగుంది. ఇదైతే ప్యూర్ కాటన్ నైటీ అనమాట నేను వేసుకుంది. అండ్ ఆ రోజు ఫ్రైడే అనమాట మేము వచ్చిన రోజు. మార్నింగ్ దీపారాధన అదంతా కూడా నేనే చేశాను. అండ్ అత్తయ్య గారు అయితే ఫ్లవర్స్ ఉన్నాయంటే ఫ్లవర్స్ అవన్నీ కూడా ఫుల్ అయితే పెట్టేశారనమాట. అండ్ అదే జస్ట్ చూపిస్తున్నాను. ఇంక లైట్ 6 అయింది కదా, ఆన్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఏసీ ఫిక్స్ చేసిన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ థర్మాకోల్ షీట్స్ ఉంటే ఇంకా నైనిక రచ్చ రచ్చ అయితే చేస్తుందన్నమాట. అది అసలే ఇంకా ఫ్యాన్ గాలికి అయితే ఎగురుతూ ఉన్నది. అండ్ దాన్ని ఇంకా గీకి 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 అల్లరంతా చూపిస్తుంది అనమాట వాళ్ళ నానమ్మ తాతయ్య గారికి అయితే. సో ఏసీ కూలింగ్ ఎంచక్కా వస్తుందండి. ఫస్ట్ కొంతసేపటి వరకు హైయెస్ట్ కూలింగ్లో అయితే పెట్టేసామన్నమాట. అండ్ దాని తర్వాత ఇంకా అత్తయ్య గారు అయితే నన్నే దీపారాధన అదంతా కూడా చేసేయమన్నారు, ఈవినింగ్ దీపారాధన. సో ఈవినింగ్ దీపారాధన చేసేసిన తర్వాత ఇలా లైట్స్ ఆఫ్ చేసేసి ఆ దీపాల వెలుగులో దేవుణ్ణి చూడడం అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అండి? కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి. సో చూసారు కదా, కొన్ని ఇక్కడ దేవుడి విగ్రహాలు కూడా కొన్ని అయితే చేంజ్ చేశాను, ఏదో నాకు తోచినట్టు. సో ఇంకా ఈరోజు పూజ అదంతా కూడా మార్నింగ్ చేసుకున్నాను అన్నాను కదా, అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇంకా ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ఊరు వస్తున్నాం కదండి, సో అన్నీ కూడా కంప్లీట్ కాటన్ డ్రెస్సెస్ తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఇంకా నైటీస్, నైట్ డ్రెస్సెస్ అవన్నీ కూడా తెచ్చుకున్నాను. కొంచెం మెత్త అంటే లైక్ కొంచెం రేయాన్ మెటీరియల్, కొంచెం సిల్క్ మెటీరియల్ అలాంటివి ఏమీ తేలేదు. ఎందుకంటే ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువగా అయితే ఉంటుందండి. ఏది వేసుకున్నా సరే కొంచెం డిస్కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసుకున్నాను కదా, ఇప్పుడు నేను నాయనక మా హస్బెండ్ ఈవినింగ్ షికార్ అయితే వెళ్తున్నాను అనమాట. ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరిగా ఈవినింగ్ నైన్కని తిప్పాలి. అలాగే నైన్కతో పాటు బండి వెనకాతల నేను కూడా వచ్చి మేము అలాగా చక్కగా అలా తిరుగుతూ ఉంటాం అనమాట. ఈవినింగ్ ఇంట్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతే వెళ్తూ ఉంటాము. సో ఇంక ఏసీ కూడా ఫిక్స్ చేసేసారు కదా, సో ఇంక ఇప్పుడు అలా బయటకు వెళ్దామని చెప్పి మూవ్ అవుతూ ఉన్నాం. మార్నింగ్ ఏమో మా హస్బెండ్, మావయ్య గారు, నైన్కా ఆ ఏసీ కొనడానికని చెప్పి వెళ్ళారన్నాను కదా. సో ఇంక ఈవినింగ్ అయితే చల్లగా ఉన్నది వెదర్ అదంతా కూడా. మేము ముగ్గురం కలిపి ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాము. సో నాకు రాజమండ్రి బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు వచ్చినా సరే రాజమండ్రిలో ఉండే బజ్జీలు అయితే కంపల్సరీ ఇంకా తింటూ ఉంటాను. ఎందుకో ఈ ఫ్లేవర్ అనేది హైదరాబాద్లో అసలు ఎక్కడ తిన్నా సరే నాకు రాదు. సో మొత్తానికైతే ఇంకా బజ్జీలు అయితే ఈరోజే వచ్చాం కదా, ఈరోజు బజ్జీలు అయితే ఎలాగన్నా సరే టేస్ట్ చూడాలని చెప్పి ఇంకా వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో ఇదైతే రాజమండ్రిలో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి, దేవీ చౌక్ ఏరియా అనమాట. సో ఫుల్గా లైటింగ్స్తో అయితే ఇంకా కళకళలాడిపోతూ ఉన్నది. ఒకసారి ఆ అమ్మవారిని కూడా మీరు కూడా దండం పెట్టుకోండి. సో టైం చూస్తున్నారు కదా, 7:15 అయితే అయ్యిందండి. ఈ టెంపుల్ పైనే ఉంటుందన్నమాట. సో ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే ఫుల్ రష్ ఉంటుంది. అందులో ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ఎక్కువ రష్ అయితే ఉన్నది బయట కూడాని. అండ్ ఇంకా రేపటికి ఇడ్లీ పెడదామని చెప్పి ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా తీసుకున్నాము. మావయ్య గారు రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటూ ఉంటారంట. అత్తయ్య గారు అయితే చెప్పారు ఇంకా ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా తెమ్మని. సరే అని చెప్పి అది తీసేసుకుని ఇంకా ఇప్పుడైతే బజ్జీలు అవన్నీ కూడా మా హస్బెండ్ వేరే చోట ఇప్పిస్తాను, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తిన్నాను అని చెప్పేసి ఇప్పుడు తీసుకుని వెళ్తున్నారనమాట. సో ఇక్కడ రాజమండ్రి వచ్చాను అనుకోండి, కొన్ని కొన్ని ఫుడ్ అయితే కంపల్సరీ టేస్ట్ చూస్తాను. కోకోనట్ జ్యూస్ అన్నట్టు, లైక్ ఈ బజ్జీలు అన్నట్టు, శ్రీకన్య చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఇలాంటివన్నీ కూడా కంపల్సరీ టేస్ట్ చూస్తూ ఉంటానండి. అండ్ రాజమండ్రిలో కూడా పందలపాక బిర్యానీ అనేది ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. బట్ ఆ పందలపాక బిర్యానీ మధ్యన తిని చాలా రోజులు అయిపోయింది. లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్ నైన్కే వచ్చినప్పుడు అయితే వాళ్ళ డాడీ ఇప్పించారంట, దానికి కూడా చాలా చాలా ఇష్టంగా అయితే తిన్నది. సో ఇంకా ఉంటాం కదా, ఎప్పుడన్నా సరే తెప్పించుకుని అయితే ఎంజాయ్ చేయాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో మిర్చి బజ్జీ అయితే ఇంకా చక్కగా అయితే ఇంకా మొత్తం డెకరేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఆ మిర్చీలు కట్ చేసి లోపల ఉప్పులు కారాలు, ఆ జ్యూస్ ఏదో ఉంటుందండి రెడ్ కలర్ లిక్విడ్, అదైతే చాలా బాగుంటుంది. అండ్ దానిపైన ఆనియన్స్, కొత్తిమీర, అండ్ దానిపైన ఇంకా లెమన్ జ్యూస్ అవన్నీ కూడా వేసి మళ్ళీ దానిపైన పల్లీలు అవన్నీ కూడా వేస్తారండి. అబ్బా ఎంత బాగుంటుందో. ఇప్పుడు నేను మీకు చెప్తున్నంటే నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇటువైపు వచ్చారనుకోండి ట్రై చేయండి. సో ఎవరన్నా సరే ఇటువైపు ఉండేవాళ్ళు మీకు ఈ బజ్జీలు అంటే ఇష్టమా అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఖచ్చితంగా కింద కమెంట్ అయితే చేయండి. సో ఇక్కడ మెత్తని పకోడీ దొరుకుతూ ఉంటుందండి. ఆ మెత్తని పకోడీ కూడా నేను విడిగా తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ మెత్తని పకోడీతో కర్రీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఆ కర్రీ కూడా నాకు చాలా ఇష్టం. ఇక్కడ నయనిక ఏంటంటే తిన్నంటుంది. నయనికకి ఏంటంటే రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ కావాలంట. సరే అని చెప్పి ఇంకా వద్దని చెప్పేసి అన్నదనమాట. కొంచెమన్నా టేస్ట్ చూడు అంటే వద్దు వద్దు అని చెప్పేసి అన్నది. అండ్ ఇక్కడైతే నేను నా బజ్జీలు అవన్నీ కూడా తినడంలో అయితే ఉన్నాను. సో తిన్న తర్వాత వాటర్ అయితే అస్సలు తాగనండి. ఆ ఫ్లేవర్ అయితే నోటికి అలా ఉంటుంది కదా తాగకుండా ఉంటే. సో అదనమాట. ఎక్కువ అయితే ఏమి తినేమండి, జస్ట్ ఒక రెండు రెండు బజ్జీలు అయితే తింటామన్నమాట. అండ్ ఇదేనమాట Ganesh hot mixture point. So ఇది ఏరియా ఎక్కడో నాకు పెద్దగా తెలియదండి. అండ్ ఇక్కడ నుంచి మా చిన్న మావయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. బట్ మా చిన్న మావయ్య గారు అయితే అక్కడ లేరనమాట. మేము వచ్చామని చెప్పి ఊరు నుంచి ఇంకా మా గురించి అని చెప్పి కేక్ తీసుకొచ్చారు మా చిన్న మావయ్య గారు మా ఇంటికైతే.
నైనిక, అబ్బో నీ పేరే నైని.
నైనిక ఆనం.
అబ్బా.
నువ్వు కొన్నావా ఏసీ?
నైని స్మైల్.
ఏసీ కొన్నావా ఏంటి చెప్పు.
ఎవరి పేరు? ఎవరిచ్చారు గిఫ్ట్? చింతాతయ్య గారు.
నీ బర్త్డే
చింతాతయ్య గారు T shirt colour, cake colour same, pineapple.
దాని కొయ్యి.
Thanks చెప్పు, ఏంటి చెప్పు.
కచ్చే
ముందు ఏసీ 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 ఓపెనింగ్ కొయ్యి.
కానీ సైడ్ ఎక్కడన్నా పెడదాం.
ఎడ్జ్లో పెట్టు, ఆ వైట్ ఫ్లవర్ దగ్గర.
ఉండు ఉండు
ఉంది ఇక్కడ పెట్టే, పర్లేదు. అమ్మా ఒక చాక్ తీసుకురా, వాష్ చేయి, వాష్ చేయి.
ఇక్కడ షాక్ ఉంది.
ఉందంటలే అమ్మా,
ఇదిగో ఇక్కడే ఉంది కావాలంటే.
పెట్టేదే అక్కడ, పర్లేదు.
అలాగే అట్లా పెడితేనే పైన అవుతుంది.
వెలిగించే.
దేవుడి గదిలో ఉంది. హ్యాపీగా నాటుకోడి పులుసు.
చల్లగా ఉంది అంతే, వచ్చేయడమే.
రేపేంటి స్పెషల్?
రేపు ఎన్వి ఉందంట.
తాతరమ్మాయి గారు ఎనిమి ఉందంట. అమ్మా రా అమ్మా ఒకసారి.
అయినా ఉండు,
అవును నేను కాదు మళ్ళీ కడిగి
నువ్వు అటువైపుకి వెళ్ళు, తాతయ్య వైపు నుంచే నాయని.
ఇక్కడ
అట్లాగే.
ఇంకా తాతయ్య గారు వస్తారు, ఇలా మధ్యలో ఉంచండి. మీరు రండి చిన్నాన్న గారు, ఇలా రండి.
వస్తాను వస్తాను. రాని అమరాని అమరాని
ఇది తీసేనా తేజ ప్లేట్?
వద్దు వద్దు, అది అలా ఉంచే,
వద్దా?
అమరాని.
నేను వెలిగించనా? రైట్ హ్యాండ్ మనకి రాదు.
ఏం నీ మీద పడిపోదు.
నీ మీద పడదు,
ఆ ఎంటుకలు తీసుకో, ముందుకు వచ్చేస్తుంది.
గాలి గాలి వస్తుంది.
చూడు చింతాతయ్య చెయ్యి మరీ దగ్గరికి పెట్టేస్తున్నారు.
కూర్చో.
వెనుక ఇలా అనుకో, ఇలా అనుకో, ఎందుకు ముందుకు వచ్చి
ఏసీ ఎఫెక్ట్ అన్నమాట
జాగ్రత్త జాగ్రత్త. పుల్లలు
మనకి. లెఫ్ట్ హ్యాండ్తోనే
రావట్లేదే.
ఉంది.
జాకెట్ తీసుకుపోయి పాపాయి.
ఏ నైని
కూర్చో అమ్మ, ఇలా రా, ఇలా ఇటురా, నాన్నగారు వైపు రా.
నైని, కొత్త ఏసీ సందర్భంగా,
నైని బిలేటెడ్ హ్యాపీ బర్త్డే. కొత్త ఏసీ సందర్భంగా అటు చూపించు, అటు
కొత్త ఏసీ సందర్భంగా
రెండు రకాలు.
నైనిక బర్త్డే బిలేటెడ్ అందుకని చెప్పి తాతయ్య తెచ్చారు, చింతాతయ్య కదా.
కట్ చేయమ్మా. చింతాతయ్య గారు నీ గిఫ్ట్ ఇచ్చారు
నువ్వు కట్ చేయి.
నవ్వు
చిన్నానమ్మ.
అటు నుంచా?
నవ్వు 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 నవ్వు.
అటు నుంచే కట్ చేయి, తాతయ్య వాళ్ళ వైపు నుంచి
ఇటు నుంచే కట్ చేయి, తాతయ్య గారు వైపు నుంచి.
ఇలా
వీడియోలో పడతావు.
ఆహా, అదే కదా, అలా కదా.
అడ్డుగా ఉంటుంది. ఏసీ కనపడా కదా.
ఇగో ఇగో ఇలా తిప్పుతా. ఏ
అది
నవ్వు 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 నవ్వు.
కట్ చేయి. ఇలా
హ్యాపీ బర్త్డే టు you Nainika. నువ్వు ఈ సంవత్సరం బర్త్డేకి కేక్ కటింగ్ అవ్వలేదు కదా, ఈ రూపంలో కేక్ కటింగ్ అయిపోయింది.
చూడు, కింద వరకు, కింద వరకు అన్న.
ఈ అమ్మకి కేక్
ఏ
ఫస్ట్ తాతయ్యకి పెట్టు, తాతయ్యకి ఇద్దరు తాతయ్యలకి పెట్టు, నానమ్మకి.
తాతయ్య గారు నానమ్మకి పెట్టు.
తాతయ్య అది పెట్టు.
ఇదే తినేస్తుంది ముందు,
ఉండు.
అదే కత్తి తీసురా చక్రి.
నువ్వు ఇప్పుడు తినకూడదు, ఉండు. ఆ చిన్న ముక్క పక్కన పెట్టు.
క్రీమ్ పెడుతున్నా
నువ్వు ముందు ముందు తాతయ్య గారికి,
ఏ అలాగే చిన్న చిన్నది కొంచెం తీ.
ఇదిగో ఇది ఇవ్వమ్మా.
అది నోట్లోకి వెళ్తుంది.
నానమ్మ పెట్టు.
నానమ్మ చింతాతయ్య గారికి పెట్టు.
నాకు తాతయ్య పెట్టు, ముందు తాతయ్య పెట్టు.
ఇవి తాతయ్య గారు పెట్టు.
పెద్దది పెట్టు
పెద్దది.
తినని తిను.
పెట్టు.
నోట్లో పెట్టు, నాకు పెట్టు,
మొత్తం పెట్టేసుకోవాలి.
పెట్టేసుకోవాలి. ఇదిగో నేను
లోపల పెట్టు అంత.
నానమ్మకి అమ్మకి నానమ్మకి
నానమ్మకి ఇవి, నానమ్మకి పడిపోద్ది, పట్టుకో, పైన పట్టుకో.
నానమ్మకి పెట్టు.
జాగ్రత్త జాగ్రత్త.
తాతయ్య కొంచెం పెట్టు, నాకు ముందు అమ్మ పెట్టు.
తాతయ్య గారికి ఒక పీస్ ఇవి.
చేద్దాం చేద్దాం.
తీసుకో, చేత్తో
ముక్కలు కోసిన తర్వాత తీద్దాంలే.
అలాగే.
అమ్మకు పెట్టు,
దా డాడీకి పెట్టు.
డాడీకి పెట్టు.
Thank you.
ఇంకా పెట్టకుండానే.
చూడు ఇలాగా లోపలికి ఇలా చూడు.
అదిగో AC చూపించాలా?
Thank you.
ఏసీ అదిగో.
మోడీ గారు కనిపిస్తారు, మోడీ గారు కనిపిస్తారు.
ఏసీ వైపు చూపించు.
ఏసీ కూడా చూపించు.
అదిగో
రాయకు, స్కిన్ పాడైపోద్ది, స్కిన్ పాడైపోద్ది.
రైట్. చిన్నది. చాలు చాలు చాలు.
ముక్కలు కోసి పెట్టే పాపా.
దా తేజ.
ప్లేట్లో పెట్టేయండి.
సో చూసారు కదండి, కొత్తగా ఏసీ కొన్న సందర్భంలో అలాగే మేము వచ్చిన సందర్భంలో మా చిన్నమామయ్య గారు అయితే కేక్ అదంతా కూడా తీసుకొచ్చి ఇంకా ఆయన సమక్షంలోనే కేక్ కటింగ్ అదంతా కూడా జరిగింది. హ్యాపీగా ఇంకా అందరం కూడా కేక్స్ అవన్నీ కూడా బౌల్లో పెట్టుకుని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో అదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే బెల్ అనేది యాక్టివ్ చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.